Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే మా కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి మా యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చు. ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది కూడా శరీరంలో అధిక వేడి వలన చాలామంది బాధపడుతుంటారు. అయితే ఈ వేడి వల్ల అనేక రకాలైన సమస్యలు రావచ్చు. అందులో భాగంగా ఈరోజు చాలామంది కూడా మాకు ఫోన్ చేసి అడుగుతూ ఉంటారు, లింగం పైన చిన్న చిన్న కురుపులు రావడం జరుగుతుంది అని, దానివల్ల వారికి ఎక్కువగా మంట, నొప్పి, మ్యారేజ్ అయిన వాళ్ళు కలుస్తూ ఉండడం వల్ల చాలా నొప్పిగా ఉంటుంది అని, ఈ కురుపులు కొద్ది రోజులు తగ్గుతున్నాయి, మళ్ళీ కొద్ది రోజులకు రావడం జరుగుతుంది, శాశ్వత పరిష్కారం ఏంటి అని చాలా మంది కూడా అడుగుతూ ఉంటారు. లింగం పైన కురుపులు రావడానికి ఈ శరీరంలో అధిక వేడి వల్ల కూడా జరుగుతూ ఉంటుంది. కొంతమందిలో మూత్రం మంట రావడం, మూత్రం పోసిన తర్వాత మండుతూ ఉండడం, లేదా రతి తర్వాత మంట కలగడము, లేదా వీర్యం బయటకు వచ్చినప్పుడు మంట రావడము, ఈ పొక్కులన్నిటికి పగిలి గసిలాగా కారడము, ఎర్రగా రావడము, ఇలా చాలా రకాల ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ఈ ఇబ్బందులన్నిటికీ కూడా ఒక అద్భుతమైనటువంటి చిట్కా ఉంది. ఈ చిట్కాను క్రమం తప్పకుండా మీరు కేవలం 15 నుంచి 30 రోజులు వాడినట్లయితే శరీరంలో అధిక వేడి మొత్తం కూడా బయటికి వెళ్ళిపోవడం జరుగుతుంది. దీనివల్ల శరీరానికి మంచి బలాన్ని కూడా మీరు చేకూర్చవచ్చు. దీనికి చేయాల్సిన సుమారుగా ఒక 200 గ్రాముల నీటిలో, సుమారుగా 200 గ్రాముల నీటిలో సరిపడినంత కండ చక్కెర వేసి పాకం తయారు చేయాలి. సో మామూలుగా మనం లడ్డులకు వాటికి పాకం తయారు చేస్తాం కదా, చక్కెరకు బదులుగా ఇక్కడ కండ చక్కెర వేయండి. కండ చక్కెర సరిపడా వేసి నిదానంగా మరగనిచ్చి పాకం లాగా చిక్కగా అయ్యేలాగా చేయాలి. ఇలా తయారు చేసుకున్న దీనిలో ఈ చిక్కగా పాకంలో అయినాక దాని ఒక బౌల్లో తీసుకొని, లేదంటే ఒక సీసాలో కానీ పోసుకొని దానిలో 2 నిమ్మకాయల రసాన్ని పిండండి. సుమారుగా 2 నిమ్మకాయలు తీసుకొని వాటి రసాన్ని ఆ కండ చక్కెరలో పిండి బాగా కలుపుకొని భద్రపరచుకోండి. దీన్ని ప్రతిరోజు 1 నుంచి 2 చెంచా మోతాదులో ఉదయం, అదేవిధంగా మధ్యాహ్నం, అదేవిధంగా రాత్రి, ఇలా 3 పూటలా కనుక తీసుకుంటూ ఉన్నట్లయితే అన్నం తిన్న తర్వాత అయినా పర్వాలేదు, తినక ముందైనా పర్వాలేదు, ఈ శరీరంలో అధిక వేడి అంతా కూడా పూర్తిగా తగ్గిపోవడమే కాకుండా ఈ లింగం మీద వచ్చేటువంటి కురుపులు, దద్దులు, మంట, శరీరంలో మూత్రం ద్వారా వచ్చేటువంటి మంట కానివ్వండి, కళ్ళ మంటలు కానివ్వండి, అరిచేతులు అరికాళ్ళ మంటలు కానివ్వండి, అన్నీ కూడా పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. చాలా సింపుల్ చిట్కానే అయినప్పటికీ దీని యొక్క ప్రభావం మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. చాలా మంది కూడా దీన్ని వాడుకోవచ్చు ఈజీగా, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. సో ఫ్రెండ్స్, ఈ చిట్కాను ఫాలో అవ్వండి, తప్పకుండా ఈ సమస్య నుంచి త్వరగా మీరు బయటపడతారు. మరీ ఇతర సమస్యలతో కనుక మీరు తీవ్రంగా బాధపడుతున్నట్లయితే పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా కానివ్వండి, లేదంటే వాట్సాప్ ద్వారా కానివ్వండి, కింద డిస్క్రిప్షన్లో ఉన్న మా యొక్క Address ద్వారా కానీ నేరుగా మమ్మల్ని సంప్రదించి మీ యొక్క ఎలాంటి సమస్యలకైనా పూర్తి పరిష్కారాన్ని మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.